అత్యంత శక్తివంతమైన స్త్రీలలో ఒకరు దెబోరా. ఆమె ఒక ప్రవక్తి, న్యాయాధిపతి, ఇజ్రాయేళ్లకు తల్లి వంటిది. దెబోరా జీవిత ధ్యానం. దేవుని స్వరాన్ని వినే హృదయం. ఆ కాలంలో ఇజ్రాయేలు కనాను రాజైన యాబీను చేతిలో ఇరవై ఏళ్ళు కష్టాలు పడ్డారు. అప్పుడు దెబోరా ఒక ఖర్జూరపు చెట్టు కింద కూర్చుని దేవుని స్వరాన్ని వింటూ ప్రజలకు తీర్పు తీర్చేది. మన చుట్టూ ఉన్న పరిస్థితులు ఎంత గందరగోళంగా ఉన్నా దేవుని స్వరాన్ని వినటానికి మనం సమయం కేటాయించాలి. ధైర్యం మరియు ప్రోత్సాహం. సైన్యాధిపతి అయిన బారాకు యుద్ధానికి వెళ్ళటానికి భయపడినప్పుడు దెబోరా అతనికి దేవుని వాగ్దానాన్ని గుర్తు చేసి ధైర్యం చెప్పింది. నువ్వు వస్తేనే నేను వెళ్తాను అని బారా అన్నప్పుడు ఆమె ఏమాత్రం వెనకాడకుండా అతనితో వెళ్ళింది. ఇతరులను నిరుత్సాహపరచకుండా దేవుని పనిలో వారిని బలపరిచే నాయకత్వ లక్షణం మనకు ఉండాలి. యుద్ధం ఎప్పుడు ప్రారంభించాలో దెబోరాకు తెలుసు. లెమ్ము, యెహోవాను సిసెరాని నీ చేతికి అప్పగించు దినము ఇదే అని ఆమె సరైన సమయంలో బారాకును ఉరికొల్పింది. తన సొంత తెలివితో కాకుండా దేవుడు మనకు విజయాన్ని ఇచ్చే సరైన సమయం కోసం వేచి చూడాలి. విజయానికి కారణం దేవుడే అని గుర్తించింది. యుద్ధంలో గెలిచిన తరువాత దెబోరా తనను తాను హెచ్చించుకోలేదు. ఆమె మరియు బారాకు కలిసి దేవుని స్తుతిస్తూ ఒక గొప్ప కీర్తన పాడారు. తనను తాను ఇజ్రాయిల్లో తల్లిగా మాత్రమే అభివర్ణించుకుంది. మనకు విజయం కలిగినప్పుడు గర్వపడకుండా మహిమ అంతా దేవునికే చెల్లించాలి. ఆమె కేవలం ఆజ్ఞలు జారీ చేసే వ్యక్తి కాదు, భయంకరమైన పరిస్థితుల్లో ప్రజల మధ్య ఉండి వారిని నడిపించిన తల్లి. ఆమె ఖర్జూరపు చెట్టు కింద కూర్చొని తీర్పు తీర్చేది. ఆమె ఒక ప్రకృతికి లేదా బయటి ఆడంబరాలకు కాకుండా ఏకాంతంలో దేవునికి దేవుని జ్ఞానానికి ప్రాధాన్యత ఇచ్చింది. ఇజ్రాయెల్ గోత్రాలన్నిటినీ ఏకతాటిపైకి తీసుకురావడానికి ఆమె ఎంతో కృషి చేసింది. దెబోరా వలె మనం కూడా మన కుటుంబంలో, సంఘంలో మరియు సమాజంలో సమాధానకర్తలుగా, ధైర్యం చెప్పేవారిగా ఉండాలి. దేవుడు ఒక స్త్రీని అంత గొప్ప నాయకురాలిగా వాడుకున్నారంటే ఆయన మనల్ని కూడా మనకున్న పరిస్థితులలో గొప్పగా వాడుకోగలరు.